Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి పాత చీరతో డోర్ మ్యాట్ రెడీ చేస్తున్నానండి. మిషను టేపు ఏం అవసరం లేకుండా ఎవరైనా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇది చాలా యూజ్ఫుల్ అవుతుంది అందరికీ. నేను ఇంతకు ముందు కూడా పాత చీరలతో బొంతలు ఎలా కుట్టుకోవాలి, దోమతెర ఎలా కుట్టుకోవాలి, డోర్ మ్యాట్స్ కూడా ఎలా కుట్టుకోవాలో నేను ఇంతకుముందు వీడియోస్ పెట్టున్నాను. నేను ఆ వీడియోస్ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ట్రై చేయండి. చాలా యూజ్ఫుల్ అనమాట ప్రతి ఒక్కరికి. ఇప్పుడు వచ్చేసి ఇది పాత చీర అని చెప్పాను కదా, ఈ చీరకి కింద ఫాల్ కుట్టుంటాం కదా మనం, ఆ ఫాల్ కుట్టిన దగ్గర కాకుండా ఇలా పై వైపు నుంచి ఒక చివరి నుంచి ఇలా మన జానతో ఒక జాన, మన చేత్తో ఒక జాన ఇలా ఫింగర్స్ ఇలా చాచి ఎంత వస్తుందో అంత మనం ఈ విధంగా 3 సార్లు కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం జడ అల్లుకుంటాం కదా, ఆ విధంగా అల్లుకోవాలన్నమాట. 3 అయితే మనకు అలా అల్లడానికి ఈజీగా ఉంటుంది కదా, అందుకనేసి 3 కట్ చేయాలి. మనకి చీర ఎంత పొడవు ఉంటే అంత పొడవు మనం కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ చివర్లు అనేటివి పీసులు వస్తాయి కదా, మనం కట్ చేసినాక కొద్దిగా కట్ చేసి మనం అలా చించేసామంటే మనకి స్ట్రైట్గా వస్తుంది. మన కటింగ్లో పోయినా కానీ ఇలా చించినప్పుడు అయితే మనకు అస్సలు పోదనమాట. ఈ చివర్లు వచ్చేసి మనకి ఈ పీసులు అనేటివి బయటపడకుండా, ఇదే మెయిన్ పాయింట్, దీంట్లో చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ విధంగా మధ్యలోకి పెట్టి అలా చివర్లు మధ్యలోకి పెట్టేసి అలా పట్టేసుకోవాలి. మూడింటిని అదే విధంగా పట్టేసుకోవాలి. ఈ విధంగా 3 అలాగే చివర్లు అనేటివి మధ్యలోకి పోయి ఇలా మధ్యలోకి పెట్టేసి అలా మడిచేసి అలా పట్టేసుకొని ఒక చిన్న క్లాత్ పీస్ తీసుకొని అక్కడ ముడేసుకోవాలన్నమాట. అక్కడ ముడేసింది మనకి ఏదైనా కదలకుండా ఉండే వస్తువుకి మనం అది కట్టేసుకోవాలి. నేనైతే బెంచ్కి కట్టేస్తున్నాను చూడండి. ఈ విధంగా బెంచ్కి కట్టేసిన తర్వాత నార్మల్గా మనం జడ ఎలా అయితే అల్లుతామో సేమ్ అలాగే అల్లుకోవాలి. అలా అల్లేటప్పుడు మనం ఈ పీసులు అనేటివి చివరి పీసులు మధ్యలోకి పెట్టాం కదా, అవి బయటికి రాకుండా చూసుకొని మనం గమనించి అల్లేస్తే మనకి ఈజీగా ఇది రెడీ అయిపోతుంది అనమాట. అలాగే మనకు చీర ఒక్కసారి ఒక్క పొర చించాం కదా మనం, అది మనకి పొడవు సరిపోదు అనిపిస్తే మళ్ళీ దానికి యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను చివరిలో కొద్దిగా యాడ్ చేశాను పీసులు అనేటివి. చీర మొత్తం అయితే రెడీ చేయలేదు నేను, చీర మొత్తం అయితే చాలా పెద్దది వస్తుందండి. ఈ విధంగా మనం అల్లుతూ వస్తే ఈ చీరల పీస్ అనేది పొడవు ఉంటుంది కదా చూడండి, మనం పైన ఈ విధంగా అల్లితే కింద కూడా మనకు అదే ఆపోజిట్లో మనకు అల్లినట్టు వచ్చేస్తుంది. అలా మెలికలు తిప్పుకోవడం మనకు చాలా కష్టం, ఆ మెలికలు తీయటం అనేది చాలా కష్టం అనమాట. ప్రతి పీసు మనం ఇలా తీసుకుంటూ అల్లుకోవాలంటే మనకి కష్టం అయిపోతుంది. అందుకనేసి ఈ చివర్లు చూడండి, ఈ విధంగా చివరి నుంచి ఒక్కొక్క పీస్కి చివరి నుంచి ఏ విధంగా మడతేసుకుంటూ మనకి ఎంత పొడవు అయితే ఉన్నీళ్ళు అనుకుంటామో అక్కడి వరకు ఇలా ముడేసుకోవాలి.
మూడుని అలాగే చేసుకుంటే మనం ఇప్పుడు అల్లుకునేదానికి ఈజీగా ఉంటుందన్నమాట. మనం జడ ఏ విధంగా అల్లుతామో ఆ విధంగా మొత్తం ఆ చివరి వరకు మనకి వచ్చేసింది అనుకో, మనం మూడు ఎక్కడికి వేసామో అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ మూడిప్పి ఇంకొంచెం పొడవు పెట్టుకుని అలా మూడేసుకుంటూ చివరి వరకు మనం అదే విధంగా అల్లేసుకోవాలి. చాలా సింపుల్. అసలు మెయిన్ ఇది తెలుసుకోవాలన్నమాట. మనకి అల్లడం అనేది చాలా కష్టమైపోతుంది, లేకపోతే మనం ఈ విధంగా ఈ చిట్కా అనేది పాటిస్తే మనం ఈజీగా అల్లుకోవచ్చు. వీడియో మొత్తం చూడండి, మీకు రిస్క్ అనిపించకుండా నేను తక్కువ టైంలోనే వివరించాను అనమాట. ఈ విధంగా మళ్ళీ పొడవుగా తీసుకుని ఆ మూడు అనేది ఇంకొంచెం పొడవుగా వేసుకుని మొత్తం ఇలా అల్లేసుకున్నాను. నేను ఒక్క పొరనే తీసాను కదా, అది నాకు తక్కువ వస్తుంది అనిపిస్తుంది. మ్యాట్ అనేది మన కాళ్ళు రెండు తుడుచుకోవడానికి సరిపోవాలి కదా, కొంచెం తక్కువ వచ్చింది అనిపించింది. అందుకనేసి మళ్ళీ ఒక పొర, ఫస్ట్ 3 పొరలు కట్ చేశాను కదా, ఇలా మళ్ళీ ఒక్క పొర కట్ చేస్తున్నాను. ఫస్ట్ ఏ లెంత్లో మనకి జానతో కొలత పెట్టుకున్నాం కదా అంతే కట్ చేసుకుని ఈ ఒక్క పీస్ని 3 పీసులాగా కట్ చేశాను అనమాట నేను. అలా 3 పీసులాగా కట్ చేసి ఈ మూడింటికి జాయింట్ చేస్తున్నాను. ఈ విధంగా మనకి మిషన్తో అవసరం లేకుండా ఇది కూడా మనం సూత్తోనే కుట్టేసుకుంటే మనకి సరిపోతుంది అనమాట. అదేం పెద్దగా రిస్క్ ఉండదు, కుట్లు కూడా ఏం ఊడిపోవండి. మనం లోపలికి అల్లేస్తాం కదా మడిచేసి, ఈ కుట్లు అనేటివి కనిపించకుండా మనం లోపలికి మడిచేసి అల్లేసుకోవాలన్నమాట. ఈ విధంగా కుట్టేశాను చూడండి, చేతితోనే, చేతి సూత్తోనే ఈ విధంగా కుట్టేశాను. ఇప్పుడు అది అల్లేసాను అనమాట మొత్తం నేను, అవి కనిపించకుండా చివరికి వచ్చేసింది. నాకైతే ఇంక సరిపోతుందిలే అని ఆపేసుకున్నాను. చీర మొత్తం అయితే నేను వేయలేదనమాట. ఈ చివరికి వచ్చేసరికి ఒక పీస్ అలా పొడవు వచ్చేసింది, అది కట్ చేసి ఆ విధంగా మూడే వేసేసాను. మళ్ళీ ఎక్స్ట్రా పీసులు అవి ఉంటే మనం సూత్తో కుట్టేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. సూత్తో కుట్టేస్తాం కదా, అది పెద్దగా ఊడిపోదనమాట. ఇది వచ్చేసి ఈ చివర, ఇది వచ్చేసి మొదలు అనమాట. ఫస్ట్ మనం ఈ మొదలు దగ్గర కొద్దిగా పీసులు ఎక్కువ కనిపిస్తున్నాయి కదా, అవి కనిపించకుండా అలా సూత్తో కుట్టేసేయాలి అనిచ్చి. అవి అలా అనిచ్చి కుట్టేసిన తర్వాత చూడండి ఈ విధంగా వచ్చేసింది. చాలా బాగా వచ్చింది, ఎక్కడ పీసులు అనేటివి బయటపడకుండా. ఇప్పుడు వచ్చేసి మనకు సూదికి దారం తీసుకొని ఈ మన ఫింగర్ ఏదైతే ఉందో చూపుడు వేలు అంటాం కదా, ఆ ఫింగర్ అంతా మనం పొడవు పెట్టుకుని ఇలా మడుచుకోవాలన్నమాట. అలా మడిచిన ఈ చివర ఈ మూలన అలా మడుస్తానే రెండింటిని కలిపి మనం సూత్తో గట్టిగా కుట్టేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్ అండి, ఖచ్చితంగా ట్రై చేయండి, ఎవరైనా ఈజీగా కుట్టగలుగుతారు.
ఈ విధంగా మొత్తం ఇలాగే మడుచుకుంటూ మనం ఇంకా ఒకదానికొకటి జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ చివర్లో మనం తిప్పేటప్పుడు ఈ మనం జడ ఎలాగా ఏదైతే అల్లున్నామో అది మెలి తిరగకుండా మనం చూసుకోవాలన్నమాట. మొత్తం ఇలా పరిచినట్లే ఉండాలి, ఎక్కడ మెలి తిరగకూడదు. ఇలా పై వైపుని చూస్తే చూడండి ఎంత బాగుందో, ఆ కుట్టు కూడా కనిపించలేదన్నమాట. ఇలా లోపల వైపుకే కుట్టు కనిపిస్తుంది, పై వైపుకైతే అసలు కనిపించదు. ఈ విధంగా మొత్తం రెడీ చేసుకోవాలి. ఈ చివరన కొద్దిగా గట్టిగా కుట్టుకోవాలి, ఊడిపోతుంది, మళ్ళీ రిస్క్ అవుతుందన్నమాట. ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో మీకు కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. నేను మంచి చిట్కా చెప్పానని నేను అనుకుంటున్నాను, పీసులు అనేటివి బయటపడకుండా. ఖచ్చితంగా మీకు ఇది యూజ్ఫుల్ అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను, అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చీర మొత్తం అయితే నేను కుట్టలేదు, ఇదనమాట. పక్కన మిగిలిన చీర కూడా అది మ్యాట్ అయితే ఇదనమాట. మనకి సగం కంటే కొద్దిగా ఎక్స్ట్రా అయిపోయింది, చీర మొత్తం అయితే అయిపోలేదు. ఈ విధంగా ఈ చీరని ఇంకో దానికి యూజ్ చేస్తాను. Okay friends, thanks for watching. Please support my.